హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel Cooking with Keerthi. ఈరోజు మన ఛానల్లో పీతల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీని చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తారు, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పదార్థాలన్నీ సమానంగా ఎలా వేస్తే టేస్ట్ బాగుంటుందో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్టవ్ ఆన్ చేసి ఇలా పెద్ద గిన్నెను పెట్టి ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యాక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయండి. ఆనియన్స్ ఇలా వేగిన తరువాత 4 పచ్చిమిర్చి చీలికలు, 3 మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసి మూత పెట్టి మగ్గనిద్దాం. బౌల్లో మీడియం సైజ్ చింతపండును వేసి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసి నానబెట్టండి. 6 మినిట్స్కి టమాటాలు ఇలా మగ్గుతాయి. తరువాత గుప్పెడు కరివేపాకు, రాళ్ల ఉప్పు కొద్దిగా యాడ్ చేయండి. ఇది వేస్తే పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్కసారి మిక్స్ చేయండి. కర్రీలో నుంచి ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యాక 4-5 వంకాయ ముక్కల్ని వేయండి. ఈ కర్రీ టేస్ట్ మొత్తం వంకాయ ముక్కల్లోనే ఉంటుంది. ఇష్టం లేని వారు స్కిప్ చేసేయచ్చు. తరువాత శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ పీతల్ని యాడ్ చేయండి. మసాలాలు బాగా పట్టాలని పీతల్ని 2 ముక్కలుగా చేశాను. ఒక్కసారి బాగా మిక్స్ చేసి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసి మూత పెట్టండి. 10 మినిట్స్ తరువాత మూత తీసి చింతపండు రసాన్ని వేసి మసాలా పొడిని యాడ్ చేయండి. ఇది ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుకలు, కొబ్బరి పొడి, గసగసాలు వేసి చేసిన మసాలా పొడి. కొబ్బరి పొడి ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. మసాలాలు అన్నీ లేకపోతే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టి మూత పెట్టి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించండి. అప్పుడు మసాలాలు పీతలకి బాగా పట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీరను యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. అలాగే పీతల కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.